సుమన్ సుజాతో ఇలా అంటుంది. సుజా, నీ మాట మీద మాధవి భవిష్యత్తు ఆధారపడి ఉంది తెలుసా? ప్రిన్సిపల్ గారు మిమ్మల్ని రమ్మంటున్నారమ్మా, యాదమ్మ వచ్చి చెప్పింది. లత సుజాత చేతిని గట్టిగా నొక్కి వదిలింది. సుజాత యాదమ్మ వెంట నడిచింది. ఏం మనుషులు వీరి, అల్లరి చేస్తున్నప్పుడేమో అందరూ కలిసి చేసి ఆ రాక్షస ఆనందం పంచుకున్నారు. అది కాస్త ఎదురు తిరిగేసరికి ఎవరికి వారే ఎదుటివారి మీద నెపం తోసేసి తమకి తాము బయటపడాలని తహతహలాడిపోతున్నారు. అరగంట తర్వాత సుజాత ప్రిన్సిపల్ గారి గదిలో నుంచి బయటికి వచ్చింది. వెంటనే మాధవి కూడా ఉంది. సుమన్, లత ఆదుర్దాగా ఎదురెళ్లారు. ఏమని చెప్పావు? లత అడిగింది. ఏదో ఒకటి చెప్పాను గాని ఇంక ముందెన్నడూ ఇలా నన్ను మాత్రం ఇరికించకండి అంది సుజాత. మాధవిని ఉండనిస్తానందా? ఆ. లత సుజాత వైపు కోపంగా చూసింది. సస్పెన్స్తో చంపక. ఏమని అన్నావో చెప్పు. ఏమంటాను? అందరూ కలిసి ఆ అమ్మాయి చుట్టూ గుంపుగా నిలబడడంతో ఎవరు చేశారో నేను చూడలేదని అన్నాను. నేను నిజంగానే చూడలేదుగా. డీబార్ చేయడం అంటూ వస్తే అందరినీ చేయాలి గాని ఒక్క మాధవిని మాత్రమే చేయటం న్యాయం కాదన్నాను. ఇలాంటి అల్లరి పనులు గుంపు బలంతో తప్ప ఒంటరిగా ఎవరు చేయలేరని అన్నాను. మాధవి సుజాత రెండు చేతులు పట్టుకుంది. సుజా, ఈరోజు నీ మూలంగా నా మర్యాద దక్కిందనుకో. Thank you అంది. పక్కనే ఉన్న లత మాధవి చేతుల్ని ఒక్క లాగులాగి విదిలింపుతో అవతలికి తోసేసింది. సుమన్ వైపు చురచురా చూస్తూ, అంతేలే, మేం తిరుగుబోతు రకాలంగా మాతో మాట్లాడకండి అంది. ఇంటికి పోతాను రా సుజా అంటూ చేయి పట్టి లాక్కుపోయింది. ఇప్పుడా? ఇంకెందుకు, మనకి క్లాసెస్ ఉన్నాయిగా. ఉంటే ఉండని, ఈరోజు ఈ వెదవ గొడవతో నా మూడ్ అంతా పాడైపోయింది. పద పోదాం. సుజాతని బలవంతంగా తనతో ఇంటికి లాక్కెళ్ళింది. రారా, హాయిగా మనం లంచ్ వండుకొని తిందాం. ఆకలితో నా కడుపులో ఎలుకలు పరుగులు పెడుతున్నాయి అంది లత తాళం తీసి ఇంట్లో అడుగు పెడుతూ. ఒక్క నిమిషం ఆ ఇంటిని చూసిన సుజాత కంపరంగా నిలబడిపోయింది. బయట ఫ్యాషన్గా ఎంతో నీట్గా కనిపించే లతకి ఆ ఇంటి వాతావరణానికి ఎక్కడా సంబంధమే లేదు. లతకి ఇంటి శుభ్రతను గురించిన ధ్యాసే లేదు. ఉదయం హడావిడిగా కాలేజీకి వచ్చేసింది కాబోలు. విడిచిన బట్టలు కుర్చీ మీద పడేసున్నాయి. డైనింగ్ టేబుల్ మీద బ్రేక్ఫాస్ట్ చేసిన ప్లేట్లు, కప్పులు ఎండి ఈగలు వాలుతూ ఉన్నాయి. ఇల్లు చెత్తగా దుమ్ముతో నిండి ఊడవనట్టుగా ఉంది. ఎదురుగా కనిపిస్తున్న బెడ్రూంలో పక్కలు నలిగి కప్పుకున్న దుప్పట్లు కాళ్ళవైపున క్రిందపడి ఉన్నాయి. సారీ సుజా, ఉదయం వచ్చేసరికి టైం అయిపోయింది. ఇల్లు సర్దడం నా వల్ల కాలేదే. కూర్చో, క్షణంలో క్లీన్ చేసేస్తాను అంది. లత డైనింగ్ టేబుల్ క్లీన్ చేస్తుంటే సుజాత పుస్తకాలు పక్కలు సర్ది సహాయపడింది. అబ్బబ్బా, డాడీ ఊళ్ళో లేకపోతే ఈ చాకిరంతా నా మీదే పడుతుంది. ఊరు నుంచి ఎప్పుడు వస్తాడో ఏమో అంటూ విసుక్కుంది లత. డేవిడ్కి కూతురంటే ఎనలేని ప్రేమ.
చాకలికి బట్టలు వేసి పద్దు రాసుకోవడం దగ్గర్నుంచి ఉదయం లేవగానే కూతురికి కాఫీ కలిపి ఇవ్వటం వరకు అన్ని పనులు తనే చేస్తాడు. తండ్రి ఊళ్ళో లేకపోతే లత సాధారణంగా ఇంట్లో వంట చెయ్యదు. ఏ స్నేహితుల ఇంట్లోనో లేక ఏ హోటల్లోనో తినేస్తుంది. అంతసేపు వంట ఇంట్లో గడపాలంటే లతకి చాలా చిరాకు. అది కాకుండా వంట కూడా బాగా రాదు. సుజాతకి పాకశాస్త్రంలో బాగా ప్రావీణ్యత ఉందని లతకి తెలుసు. అందుకే సమయం దొరికినప్పుడల్లా సుజాతని భోజనానికి పిలిచి సుజాత చేత వంట చేయించి కమ్మగా తినేసి అబ్బా అద్భుతం అంటూ మెచ్చుకుంటుంది. గంటలో ఇద్దరూ కలిసి ఇల్లు సర్దడం పూర్తి చేశారు. వంట అవడానికి ఇంకా ఆలస్యం ఉందిగా, ఈ లోపల కాస్త నిమ్మకాయ షర్బత్తు తాగుదాం అంటూ లత నిమ్మకాయలు కోసి రెండు గ్లాసుల నిండా షర్బత్తు కలపసాగింది. ఇంతలో కాలింగ్ బెల్ మోగింది. ఎవరా డెవిల్? లత తిట్టుకుంటూ వెళ్ళి తలుపు తెరిచింది. అవతలి వ్యక్తి ఎవరో గాని లతా ముఖం వెంటనే వికసించింది. హాయ్ తమరా స్వామి, దయచేయండి లోపలికి అంది చేతులు చాచి లోపలికి చూపిస్తూ. పాతి సంవత్సరాలున్న ఒక యువకుడు లోపలికి వచ్చాడు. అతను వేసుకున్న ఖరీదైన బట్టలు, మెడలో తొంగి చూస్తున్న ఆ గొలుసు చూస్తుంటే వెంటనే ఉన్నవాళ్ళు అబ్బాయిగా తెలిసిపోతున్నాడు. అపరిచితుడైన అతన్ని చూడగానే సుజాత కుర్చీలో నుంచి లేచింది. ఎవరో గెస్ట్ ఉన్నట్టున్నారే అన్నాడతను. గెస్ట్ కాదు, ఫ్రెండ్. మీ చెంచా ఏడి, రాలేదా? లత ఆరా తీసింది. అడుగో కారులో నుంచి ప్యాకెట్ తెస్తున్నాడు. అతను బయటికి చూపించాడు. ఏమిటి అవన్నీ? మోయలేక చస్తున్నాడు పాపం. లత చప్పున గుమ్మం దాటి వాకిట్లో ఉన్న కారు దగ్గరికి ఎదురెళ్ళింది. గదిలోపల సుజాత అతను ఒంటరిగా నిలబడిపోయారు. అపరిచితులు అవడం వల్ల ఒకరిని ఒకరు విష్ చేసుకోలేదు. అతని చూపులు సుజాత కళ్ళలోకి సూటిగా చూస్తున్నాయి. సుజాత తోట్రుపాటుతో కళ్ళు క్రిందికి వాల్చుకుంది. ఆ పొందికగా నిలబడిన తీరు, ఆరోగ్యంగా సుకుమారంగా ఉన్న ఆ ముఖం, ఆ తోట్రుపాటు, మొహమాటంగా కళ్ళు క్రిందికి దించుకోవడం, ఇవన్నీ కలిసి ఒక విచిత్రమైన భావంగా మారి అతని హృదయానికి గేలం వేసినట్టు అయింది. అందమైన ఆడపిల్ల కనిపించిన వెంటనే అతని మనసు అనిర్వచనీయమైన ఆనందం పొందుతుంది. ఆ ఆనందం పొందలేని క్షణాల్లో అతని మనసు నిర్జీవంగా, వైరాగ్యంగా మారుతుంది. అతను అప్పుడే చూపుల్లోనే ఆ అమ్మాయిని దగ్గరగా మరింత సన్నిహితంగా హత్తుకుంటున్నాడు. అతని శరీరమంతా పరవశంతో పులకరించినట్టుగా అయిపోయింది. ఇంతలో చలం, లత లోపలికి వచ్చారు. వాళ్ళ ఇద్దరి చేతుల నిండా బిస్కెట్ ప్యాకెట్స్, యాపిల్స్, బత్తాయిలు నిండిన బుట్ట, షర్బత్ బాటిల్స్ ఉన్నాయి. చలం సుజాతని చూడగానే, సుజా నువ్వు ఇక్కడున్నావా, బావున్నావా అంటూ పలకరించాడు. అతన్ని చూడగానే సుజాత ముఖంలో బెదిరిపోయింది. చలం సుజాతని చూపిస్తూ, మను, ఈ అమ్మాయి సుజాతరా, నాకు చెల్లెలి వరుస అవుతుంది, బేగంపల్లిలో ఉంటుంది. సుజా, ఇతను మను అంటే మదన్ మోహన్ అని నా ఫ్రెండు.
అందరూ మను అని పిలుస్తారులే అంటూ పరిచయం చేశాడు. లత, నువ్వు చలాన్ని లంచ్కి పిలిచావట కదా, నేను కూడా పిలవని అతిథిగా వచ్చేశాను అన్నాడు నవ్వుతూ Madan. Oh, you are always welcome. మేము ఇంకా వంట మొదలు పెట్టలేదు కాబట్టి ప్రాబ్లం లేదు, కూర్చోండి, షర్బత్ ఇస్తాను అంటూ లత వెళ్ళి అంతక్రితమే తయారు చేసిన షర్బత్తు నాలుగు గ్లాసుల్లోకి మార్చి తెచ్చి అందరికీ అందించింది. నిన్ను అర్జెంటుగా ఒకసారి రమ్మన్నాడు నాన్న అంది సుజాత చలంతో. ఎందుకట? నిన్ను బాగా తిట్టడానికి. నేనేం చేశాను? నువ్వు మీ నాన్న కేకలేశాడని ఇంట్లో నుంచి వెళ్ళిపోయి ఎవరో దగుల్బాజీ వెదవలతో ఉంటున్నావంట కదా. మదన్ ఎగిరిపడ్డట్టుగా అయ్యాడు. అతను తాగుతున్న షర్బత్ చింది ఒంటి నిండా పడిపోయింది. చలం టీపాయ్ క్రింద నుంచి బూటుకాలుతో సుజాత కాలు గట్టిగా నొక్కాడు. అబ్బా, నా కాలు పచ్చడి చేసేశావు. సుజాత తాగుతున్న గ్లాస్ కింద పెట్టేసి పాదం పట్టుకుంది. లత విరగబడి నవ్వసాగింది. మదన్ లత వైపు మిర్రి చూశాడు. చలం కంగారుగా వెంటనే చెప్పేశాడు. సుజా, ఎవరు నీకు అలాంటి అబద్ధాలు కల్పించి చెప్పింది? నేను ఇంట్లోంచి వెళ్ళిపోయిన మాట నిజమే, కానీ ఎవరి దగ్గరో కాదు ఉంటున్నది, ఇతని దగ్గరే అంటూ మదన్ని చూపించాడు. ఏమిటి? సుజాత ముఖం వెలవెలపోయింది. గాబరాగా చూస్తూ I am sorry, very very sorry అండి, నాకు తెలియదు, మా నాన్న అంటేను. That's all right, ఇదిగో తీసుకోండి నిర్లక్ష్యంగా అంటూ క్రింద పెట్టిన షర్బత్ గ్లాసు తీసి అందించాడు. సుజాత ముఖం కందినట్టు అయిపోయింది. మీ వంట అయ్యేసరికి చుక్కలు పొడిచేటట్టున్నాయి, ఎక్కడికైనా వెళ్ళి లంచ్ తీసేసుకుందామా అన్నాడు మదన్. ఓకే, లత వెంటనే ఒప్పేసుకుంది. హే, అట్నుంచటే నటరాజులో మ్యాట్ని చూద్దాం. Okay okay, I am ready, ఇప్పుడే డ్రెస్ చేంజ్ చేసుకొని వస్తాను. లత బెడ్రూమ్లోకి పరిగెత్తింది. నేను ఇంటికి వెళ్తాను చలంతో చెప్పింది సుజాత. నోనో, నేను అసలు పార్టీ ఇస్తున్నదే మీకోసం. ఈరోజు మనం కలుసుకున్న మొదటి రోజు, తప్పకుండా సెలబ్రేట్ చేసుకోవాలి, మీరు కాదనకూడదు. సినిమా అంటే చాలా లేట్ అవుతుందేమో సుజాత జంకుగా అంది. నెవర్ మైండ్, మేం వచ్చి మీ ఇంటి దగ్గర దింపి వస్తాం, సరేనా? పర్వాలేదులే సుజా, నేనున్నానుగా, నేను కూడా బేగంపల్లి వస్తాను అన్నాడు చలం నచ్చజెబుతున్నట్టుగా. మరో పది నిమిషాల్లో నలుగురు మదన్ కారులో బయలుదేరారు. ఆ క్షణం నుంచి సుజాత జీవితమే మారిపోయింది. మదన్ రాకతో సుజాత జీవితంలో స్తబ్దత, నైరాస్యం, నిరుత్సాహత దూదిపింజల్లా తేలిపోయినట్టున్నాయి. ఆ రోజున లతా ఇంట్లో లంచ్ మానేసి తాజ్కు వెళ్ళి భోజనం చేసి నటరాజులో సినిమా చూసి సాయంత్రం పొద్దుపోయిన తర్వాత మదన్ కారులో బేగంపల్లి వరకు వచ్చి దించి వెళ్ళేటప్పుడు మళ్ళీ కలుద్దాం, గుడ్ నైట్ అంటుంటే సుజాత ఆ మాటకి అంతగా ప్రాధాన్యం ఇవ్వలేదు. చలం కూడా వెంట రావడంతో సుజాతకి పొద్దుపోయినందుకు తండ్రికి జవాబు చెప్పాల్సిన అవసరం రాలేదు.
చలం ఆ రాత్రి బేగంపల్లిలో ఉండిపోయాడు. తను మదన్ అనే అబ్బాయి దగ్గర ఉంటున్నానని, అతని దగ్గర చేరినప్పటి నుంచి చదువుకి, తిండికి, పుస్తకాలకి బాధ లేకుండా పోతుందని అన్నాడు. ధనవంతుడైన నారాయణరావు గారి ఏకైక పుత్రుడు అయిన మదన్ గురించి చలం చెబుతుంటే సుజాత కూడా తండ్రితో పాటు వింది. బేగంపల్లికి ఆరు మైళ్ళ దూరంలో ఉన్న సీతారామ గ్రేప్ గార్డెన్స్ వాళ్ళవేనని, అక్కడ వాళ్ళకి ఇల్లు ఉందని చెప్తాడు. చలం అలా చెబుతుంటే సుందర్రామయ్య ఆలోచనలు మొత్తం ఉదయం కళ్ళనీళ్లు పర్యంతంగా కాలేజీకి వెళ్ళిన తన కూతురు వడలిన ముఖంతో నీరసంగా కాకుండా ఉత్సాహంగా ఇంటికి తిరిగి రావడం చూసి మనసు తేలికపడ్డట్టుగా అయింది. మర్నాడు కాలేజీలో కలిసిన లత మధ్యాహ్నం క్లాసులు ఎగ్గొట్టి సికింద్రాబాద్లో జరుగుతున్న ఆర్ట్ ఎగ్జిబిషన్కి వెళ్దాం రమ్మనమని అడిగింది. సుజాత రానని తిరస్కరించింది. లత ముఖం చిన్నపుచ్చుకున్నట్టుగా చూసింది. ఎగ్జిబిషన్ చాలా బాగుందటే మదన్ చెప్పాడు. తప్పకుండా చూడమన్నాడు. ఈరోజు ఆఖరి రోజు, కాలేజీ ఎప్పుడూ ఉంటుంది. ఒకటి రెండు క్లాసులు పోతేనేం, మనం ఆ మాత్రం చదువుకోలేమా? నువ్వు వస్తే వెళ్దామని అనుకున్నాను, పోన్లే అంది. సుజాత మనసు ఇరకాటంలో పడేసింది. క్లాసెస్ ఎగ్గొట్టడం ఏమాత్రం ఇష్టం లేదు తనకి. కానీ లతని నిరాశపరచడం కూడా భావ్యంగా అనిపించడం లేదు. సర్లే పద అంది. తీరా ఎగ్జిబిషన్కి వెళ్ళేసరికి అక్కడ మదన్ ఉన్నాడు. వీళ్ళిద్దరినీ చూడగానే సంతోషంగా ఎదురొస్తూ, హలో, మీరు కూడా వచ్చారే, ఈరోజు ఆఖరి రోజు అని నేను మళ్ళీ చూడ్డానికి వచ్చాను అన్నాడు. నీ మూలంగా ఈరోజు మా కాలేజీ పోయింది అంది నిష్ఠూరంగా చూస్తూ. నా మూలంగానా? అతను ఆశ్చర్యం అభినయిస్తూ అన్నాడు. ఆహా, అక్షరాల నీ మూలంగానే స్వామి. ఎగ్జిబిషన్ చాలా బాగుందని చెప్పావు. నాకు చూసి తీరాలని అనిపించింది. నాకు తోడు ఎవ్వరూ దొరకలేదు. సుజాత ప్రాణాలు తీసి లాక్కొచ్చాను. ఏం సుజా, అవునా కాదా అంది. సుజాత అవునన్నట్టుగా తల ఊపింది. మదన్ రెండు చేతులు జోడించి నమస్కారం చేశాడు. అయితే ఈ అపరాధిని మీరు దండించాల్సిందే, ఊరుకోవద్దు. ముందు ఎగ్జిబిషన్ చూడని, ఈ లోపల ఆలోచిస్తాం. రా సుజా అంది లత. ముగ్గురు లోపలికి వెళ్ళి పెయింటింగ్స్ చూడసాగారు. చాలా మోడర్న్గా ఆర్టు అది. సుజాతకి అందులో చాలా చిత్రాలు అర్థం కాలేదు. లత అక్కడున్న ఆర్టిస్టుని పిలిచి ఆ చిత్రాల యొక్క వివరాలు అడగసాగింది. అతను ఉత్సాహంగా వివరించి చెప్పసాగాడు. సుజాత, లత ఒక్కొక్క పెయింటింగ్ చూస్తూ మెల్లగా నడుస్తుంటే వారి అడుగులో అడుగు వేస్తూ వెనక మదన్ వస్తున్నాడు. ఒకటి రెండుసార్లు అతను ఆర్టిస్ట్ని తనకి కలిగిన సందేహం నివృత్తి చేసుకోవడం కోసం చిత్రం దగ్గర వేలు పెట్టి చూపించడంలో సుజాత భుజం మీద నుంచి చెయ్యి ముందుకు చాచాడు. చెవికి తగిలి తగలనట్టుగా అతని చెయ్యి ముందుకు వచ్చి వెనక్కు వెళ్ళటంతో సుజాత లతకి మరింత దగ్గరగా జరిగింది. ఈసారి మదన్ సుజాత పక్కకు వచ్చి నడవసాగాడు. కాస్త అజాగ్రత్తగా కదిలితే చాలు అతని భుజం తాకేటంత దగ్గరగా ఉన్నాడు. సుజాత మాటల మధ్యలో మెల్లగా పక్కకు తగ్గి లత పక్కకు వచ్చేసింది. ముగ్గురు ఎగ్జిబిషన్ చూసి బయటకు రాగానే మదన్ కారు తలుపులు తెరుస్తూ, చెప్పండి, నాకేం శిక్ష విధించబోతున్నారు మీరు అన్నాడు. లత ఆలోచిస్తున్నట్టుగా చూస్తూ, ముందు ఎక్కడికైనా వెళ్ళి కాస్త కాఫీ గొంతులో పోసేసుకుంటే ఆల్ రైట్, ఎక్కండి కారు. అతను డోర్ తెరిచి పట్టుకున్నాడు. అంతలో సుజాత, లత అదిగోవే బస్సు వస్తుంది, నేను వెళ్తాను అంది. అయ్యో అదేమిటి, నువ్వు లేకుండా శిక్ష ఎలా పూర్తవుతుందే? ఆలస్యం అవుతుందని భయపడకండి, మేము వచ్చి దింపుతాం అన్నాడు మదన్. ఇంతలో బస్సు వచ్చి అక్కడ ఆగనే ఆగింది. నోనో thank you, నేను వెళ్తాను సుజాత ఆ ఇద్దరికి చెప్పేసి మరో మాటకి అవకాశం ఇవ్వకుండా ఆగి ఉన్న బస్సు వైపు పరిగెత్తినట్టుగా వెళ్ళి కమ్మి పట్టుకుని లోపలకు ఎక్కేసింది. లత మదన్ చూస్తుండగానే సుజాత ఎక్కిన బస్సు రివ్వున వెళ్ళిపోయింది. డామిట్! మదన్ ముఖంలో నవ్వు మాయం అవగా కారులో కూర్చొని డోర్ గట్టిగా వేసేశాడు. లత విరగబడి నవ్వుతూ వచ్చి తలుపు తీసుకొని అతని పక్కన కూర్చుంది. మర్నాడు కాలేజీలో సుజాత కనిపించగానే లత వెంటనే అడిగేసింది, ఏయ్ నిన్న ఎందుకలా పారిపోయావు? పారిపోయానా? బస్సు వచ్చింది వెళ్ళిపోయాను. బస్సు వస్తే మాత్రం? మదన్ ఏదో చెబుతూనే ఉన్నాడు, నువ్వు పరిగెత్తి బస్ ఎక్కేశావు. అతను చాలా ఇన్సల్టింగ్గా ఫీల్ అయ్యాడే. ఇన్సల్టా? ఇందులో ఇన్సల్ట్ ఏముంది చెప్పు? బస్సు స్టేషన్కి వెళ్తుంది, అక్కడ మా ఊరికి బస్సు రెడీగా ఉంటుంది. మీకు శ్రమ లేకుండా నాకు ఆలస్యం కాకుండా నేను ఇంటికి వెళ్ళిపోవచ్చు అనుకున్నాను. ఏమో బాబు, నాకు నీ ధోరణి చూస్తే అతనంటే నువ్వు బెదిరిపోతున్నట్టుగా అనిపిస్తుంది. చాలే, గొప్పగా ఆలోచించావు. సుజాత నవ్వినా కళ్ళల్లో రోషన్ తొంగి చూసింది. అతనంటే నాకెందుకు భయం అంది. ఏమో నాకేం తెలుసు లత భుజాలెగరేసింది. నాలుగు రోజుల తర్వాత లత ఇంట్లో సుజాత నోట్స్ రాసుకుంటుండగా మదన్ వచ్చాడు.